వెలుతురు టీవీకి స్వాగతం. పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఇందిరాపార్కు దగ్గర విద్యార్థుల మహాధర్నా. వేముల రామకృష్ణ బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అల్లంపల్లి రామకోటి, విద్యార్థి యువజన సంఘాల అధ్యక్షుడు అనంతల రామ్మూర్తి గౌడ్ హాజరై మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా నాలుగు సంవత్సరాల ఫీజు బకాయిలను మంజూరు చేయకుండా కళాశాలలని నానా అవస్థలకు గురిచేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉద్యమాల ద్వారానే బుద్ధి చెప్తామని, తక్షణమే ఈ దసరా పండుగ లోపు ఫీజు బకాయిలను విడుదల చేయాలని, ఇప్పుడు ఏదైతే ఉందో ఉన్న మెస్ ఛార్జీలను పెంచాలని, స్కాలర్షిప్లను కూడా పెంచాలని, రాష్ట్రంలో ఉన్న గురుకులాలలో మెరుగైన వసతులు కల్పించాలని, ప్రతి బీసీ హాస్టల్ భవనాలకి అద్దె భవనాలకి ఖాళీ చేసి సొంత భవనాలు నిర్మించాలని, దరఖాస్తు చేసుకున్న ప్రతి బీసీ విద్యార్థికి గురుకుల సీటు, హాస్టల్ సీటు ఇవ్వాలని, engineering, M B A, M C A, pharmacy, medicine తదితర కోర్సుల్లో పూర్తి ఫీజు రియంబర్మెంట్ వచ్చేలాగా నిర్ణయం తీసుకోవాలని, సరైన సమయానికి ఇంటర్ డిగ్రీ విద్యార్థులకు స్కాలర్షిప్లు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద పదివేల మంది విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించి ప్రభుత్వానికి హెచ్చరిక చేశారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా B C front chairman Gorika Mallesh Yadav, B C సంక్షేమ సంఘం గుడ్ జాబ్ కృష్ణ, గుజర్ సత్యం రాజేందర్, బీసీ నిరుద్యోగ జేఏసీ నీలం వెంకటేష్, బీసీ యువజన సంఘం అంజీ, పగిళ్ల సతీష్, రాజ్ కుమార్, అనంతయ్య, ప్రభాకర్, హరికృష్ణ, మహిళా నాయకురాలు కోటేశ్వరి, కరుణ, లత పాల్గొన్నారు.
జీతాలు, వాళ్ళ జీతాలు, క్వార్టర్స్లు ఇలా రకంగా మీ మాతో మీద వస్తున్నాయి. చదువుకునే మాకెందుకు రాలేదు అడుగుతున్నాం. ఆ నువ్వు ఏదైతే లక్ష యాభై వేల కోట్ల బడ్జెట్ లో మా వాటా ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. విద్యార్థులు పెట్టుకున్నారు ఏ ఒక్కరు కూడా మిగలే. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈ ఏదైతే ఉందో ఈ విద్యార్థులకు రావాల్సినటువంటి బడ్జెట్ రాకపోతే విద్యార్థుల శక్తి అంటే మేము చూపెడతాం. తెలుగులో అయితే దండగా కట్టుతారు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వాలు విద్యార్థులే మా తక్షణమే మా ఫీజు రియంబర్స్మెంట్ మాకు రావాల్సిన ఏదైతే ఉందో అన్ని వీళ్ళకి రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే ఇదే ఉద్యమం కాదు, జింకాల స్టేడియం, ఎల్బీ స్టేడియం అన్ని హైదరాబాద్ దిగ్బంధిస్తాయని చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ జై బీసీ, జై కృష్ణ. ధన్యవాదాలు.